టాలీవుడ్ సింగర్ హారికా నారాయణ్ ఈ పేరు పెద్దగా ఎవరికీ పరిచయం లేకపోవచ్చు. ఇప్పటికే వరుస స్టేజ్ షోలు, పలు సినిమాల్లో పాటలు పాడుతూ కెరియర్లో దూసుకెళ్తున్న హారిక త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతుందట. టాలీవుడ్ సింగర్ హారికా నారాయణ్ త్వరలో పెళ్లిపీటలెక్కనున్నారు. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. తన స్నేహితుడు పృథ్వీనాథ్ వెంపటితో కలిసి 7 అడుగులు వేయనున్నట్లు, ఇటీవల నిశ్చితార్థం జరిగినట్లు ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆమె తెలిపారు. వారిద్దరి మధ్య 7 ఏళ్లుగా ఉన్న స్నేహం ప్రేమగా మారిందని ఇన్స్టా పోస్ట్ ద్వారా తెలిపింది. 7 ఏళ్లుగా ఉన్న అద్భుతమైన స్నేహాన్ని ప్రేమగా మార్చుకున్నాం. ఈ అనుబంధాన్ని మరింత బలోపేతం చేయడానికి మా మధ్య ఉన్న అనుబంధాన్ని మరో స్థాయికి తీసుకెళ్లాం. కొత్త అనుబంధాన్ని మరింత కొత్తగా మొదలు పెడదాం అంటూ నిశ్చితార్థం ఫోటో షేర్ చేసింది నిహారికా నారాయణ్. ఉంగరం మార్చుకుంటున్న ఫోటోను షేర్ చేశారు. అయితే కాబోయే భర్త గురించి ఎలాంటి వివరాలు వెల్లడించలేదు. తూర్పుగోదావరి జిల్లా రాజోలులో జన్మించిన హారిక ప్రముఖ సంగీత విద్వాంసుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ కుటుంబానికి దగ్గర బంధువు. ఆమె తండ్రి ఎయిర్ ఫోర్స్లో బాధ్యతలు నిర్వహిస్తూ ఉండటంతో ఉత్తరాదిలో పెరిగారు. మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి జర్మనీ వెళ్లాలని కలలు కన్నారు. అయితే సంగీతం మీదున్న ఆసక్తితో ఆమె గాయనిగా మారారు. తన గాత్రంతో సంగీత ప్రియులను అలరిస్తున్నారు. నిహారిక కథానాయికగా నటించిన సూర్యకాంతంతో ప్లేబ్యాక్ సింగర్గా మారారు. ఆ తర్వాత నా తప్పు ఏముందబ్బా సాంగ్తో యువతకు కనెక్ట్ అయ్యారు. హస్కీ వాయిస్తో మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నారు. 90 సెకండ్లలో 9 మంది ఇంటర్నేషనల్ సింగర్స్ని అనుకరిస్తూ ఆమె చేసిన ఆల్బమ్ ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఆకర్షించింది. సర్కారు వారి పాట చిత్రంలో టైటిల్ రాప్ పాడిన వారిలో ఆమె కూడా ఒకరు. దాంతోపాటు రావణాసుర చిత్రంలోని అతెంకు మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆమెకు మహేష్ బాబు అంటే విపరీతమైన అభిమానం. ఆయన్ను దగ్గర నుంచి చూడొచ్చని బ్రహ్మోత్సవంలో నటించినట్లు ఆమె ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. అంతేకాదు, విజయ్ హీరోగా నటించిన వారసుడు సినిమాలోని తలపతి పాటతో ఆమె మరింత ఫేమస్ అయ్యారు. ఇక ఈమె ప్రముఖ సంగీత విద్వాంసుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ కుటుంబానికి దగ్గర బంధువు కావటం విశేషం. ఇక తన అభిమాన హీరో సినిమా అయిన సర్కారు వారి పాటలో హారిక టైటిల్ ట్రాక్ పాడి దుమ్మురేపిన విషయం తెలిసిందే. గత కొన్ని రోజులుగా ఇండియా అంతటా ram charan గురించే చర్చ నడిచింది. ఇప్పుడు పాక్లో కూడా గ్లోబల్ స్టార్పై పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. ఇంతకీ ఏంటా కారణం?
RRR సినిమాతో దర్శకుడు రాజమౌళి వలన Ram Charan కు పాన్ ఇండియా లెవెల్లో మంచి గుర్తింపు వచ్చింది. ఇప్పుడు ram charan పేరు ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తోంది. RRR సినిమాలో ram charan రామరాజు పాత్రలో ఎంతో అద్భుతంగా నటించారు. ఒక రకంగా RRR సినిమాకు ముందు కనిపించిన ram charan వేరు, RRR cinema తర్వాత కనిపించే ram charan వేరు అని చెప్పి తీరాలి. ఇక ఇప్పుడు ram charan గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ సినిమా గురించి, ఈ సినిమాలో ram charan క్యారెక్టర్ గురించి పాకిస్తాన్ మీడియాలో సైతం వినిపిస్తున్నాయి. చర్చలు కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో ఒకటి సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. RRR సినిమాలో ram charan రామరాజు పాత్రలో కనిపించిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా ఈ సినిమాలో ram charan ఎంట్రీ సీన్ అందరికీ గూస్ బంప్స్ తెప్పించాయని చెప్పి తీరాలి. వేల మంది జనాల మధ్యలోకి దూకి ram charan చేసే ఫైట్స్, యాక్షన్ సీన్స్ వేరే లెవెల్లో ఉంటాయి. అయితే తాజాగా ఈ యాక్షన్ సీన్స్ గురించి, ram charan నటన గురించి పాకిస్తాన్ మీడియా సైతం మాట్లాడుకోవటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. తాజాగా పాకిస్తాన్కి చెందిన ఓ ప్రముఖ ఎంటర్టైన్మెంట్ ఛానల్లో ఈ యాక్షన్ సీక్వెన్స్ గురించి స్పెషల్గా చర్చించుకున్నారు. RRRలో రామరాజు పాత్ర పోషించిన ram charan వేల మంది మధ్యలోకి దూరి మరీ ఫైట్ చేసి మళ్లీ తిరిగి వచ్చి అదే పొజిషన్లో నిలబడే సీన్ మైండ్ బ్లోయింగ్ అనిపించింది అంటూ చెప్పుకొచ్చారు. దీనితో ఈ వీడియో సోషల్ మీడియాలో అందరికీ ఆసక్తికరంగా మారింది. ఇక దీని గురించి కేవలం పాకిస్తాన్లోనే కాకుండా హాలీవుడ్లో కూడా ram charan హవా నడుస్తోంది. హాలీవుడ్లో కూడా ఈ సీన్కి సంబంధించిన వీడియో షేర్ చేస్తూ ప్రాజెక్ట్లో ఒక పాత్ర కోసం ram charan లాంటి నటుడు కావాలి అంటూ హాలీవుడ్కి చెందిన ఓ ప్రముఖ కాస్టింగ్ సైట్ ప్రకటన ఇచ్చింది. దీనితో ram charan పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగుతోంది. ఇక ram charan తాజాగా అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో కూడా సందడి చేశారు. ram charan కాకుండా తెలుగు హీరోలు ఎవరూ కూడా ఈ వేడుకలలో కనిపించలేదు. దీనితో అందరికీ కొత్త కొత్త ప్రశ్నలు పుట్టుకొచ్చాయి. తెలుగు హీరోలు ఎవరికి ఇన్విటేషన్ రాలేదా, లేదా ఇన్విటేషన్ వచ్చినా ram charan మాత్రమే అనంత్ అంబానీ పెళ్లికి వెళ్లారా అనే డిస్కషన్ మొదలయ్యింది. ఇక ram charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం గేమ్ చేంజర్తో బిజీగా ఉన్నారు. ఈ సినిమా మీద అందరికీ భారీ ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్నాయి. ఇక ఈ సినిమా పూర్తయిన తర్వాత బుచ్చిబాబు సనా దర్శకత్వంలో ఓ చిత్రాన్ని చేయబోతున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం ఫుల్ బిజీగా గడిపేస్తున్నారు. అదేంటి ఇంకా రాజమౌళి ప్రాజెక్టు పట్టాలెక్కలేదుగా, అప్పుడే బిజీ ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడే ఉంది బిగ్ ట్విస్ట్.
రాజమౌళి ప్రాజెక్టుకు సంబంధించి చేంజ్ ఓవర్, బాడీ ట్రాన్స్ఫర్మేషన్ పనిలో ఉన్నాడు మహేష్. ఈ గ్యాప్లో సేవా కార్యక్రమాలు, కమర్షియల్స్ జరుగుతూనే ఉంటాయి. అయితే ఎవరికీ తెలియకుండా సూపర్ స్టార్ మహేష్ బాబు ఒక షూట్ పూర్తి చేశారట. అది కూడా డైరెక్టర్ అనిల్ రావిపూడి డైరెక్షన్లో. ప్రస్తుతం టాలీవుడ్లో ఈ వార్త వైరల్ అవుతోంది. అనిల్ రావిపూడి డైరెక్షన్లో మహేష్ బాబు యాక్టింగ్ అని కోడే కూస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం తన ఫోకస్ అంతా రాజమౌళి ప్రాజెక్ట్ మీద పెట్టాడు. అయితే ఈ గ్యాప్లో అనిల్ రావిపూడి డైరెక్షన్లో షూటింగ్ అనగానే అంతా ఆశ్చర్యపోయారు. అదేంటి SSMB 29 సంగతి ఏంటి అంటూ ప్రశ్నిస్తున్నారు. అనిల్ రావిపూడి డైరెక్షన్లో మహేష్ బాబు యాక్ట్ చేసిన విషయం నిజమే అంటున్నారు. కానీ మహేష్ బాబు ఫ్యాన్స్ కంగారు పడాల్సిన అవసరం లేదంట. జరిగిన షూటింగ్ యాడ్ కోసమని అంటున్నారు. అవును, అనిల్ రావిపూడి డైరెక్షన్లో ఒక యాడ్ షూట్లో మహేష్ బాబు నటించారట. అందుకు సంబంధించిన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కొంతమంది మాత్రం ఇది సినిమా షూటింగ్ అనుకుని కంగారు పడిపోతున్నారు. అంత కంగారు ఏమీ అవసరం లేదు. ఇంకా ఈ షూటింగ్ విషయానికి వస్తే సెట్స్లో మహేష్ బాబు, అనిల్ రావిపూడి సందడి చేశారట. షూట్ మొత్తం నవ్వులు, పరాచకాలే అంటున్నారు. సాధారణంగానే మహేష్, అనిల్ ఇద్దరూ నోరు తెరిస్తే పంచులు వచ్చేస్తాయి. మరి ఆ ఇద్దరు ఒకే దగ్గర ఉంటే ఆ మాత్రం ఉంటది. ఇక సినిమాల విషయానికి వస్తే మహేష్ బాబు మాత్రం పూర్తి ఫోకస్ అంతా రాజమౌళి ప్రాజెక్ట్ మీదే పెట్టేశాడు. ఈ మూవీకి మహారాజా అని టైటిల్ కూడా ఖరారు చేశారు అంటూ వార్తలు వచ్చాయి. కానీ ఆ వార్తలను రాజమౌళి కొట్టిపారేశాడు. ఇంకా ఎలాంటి టైటిల్ ఖరారు చేయలేదు అంటూ చెప్పుకొచ్చాడు. సినిమా మాత్రం అమెజాన్ అడవుల్లో అడ్వాంచర్గా ఉంటుంది అంటున్నారు. ఇప్పటికే మహేష్ బాబు ట్రెక్కింగ్ కూడా చేసేస్తున్నాడు. ఒక విడత విదేశాలకు వెళ్లి అడవిలో ట్రైనింగ్ తీసుకుని వచ్చాడు. మరోవైపు లుక్స్ పనులు కూడా అవుతున్నాయి. వరల్డ్ వైడ్ స్టాండర్డ్స్తో జక్కన తీసేందుకు రెడీ అయిపోయాడు. ఈ మూవీలో హాలీవుడ్ తారలు కూడా తలొక్కుమంటారు. మహేష్ బాబు ఫ్యాన్స్ మాత్రం ఈ 3 ఏళ్లు ఎంత త్వరగా గడిచిపోతాయా అంటూ ఎదురు చూస్తున్నారు. మరి అనిల్ రావిపూడి మహేష్ బాబు యాడ్ షూట్ అంటూ వస్తున్న వార్తలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సినీ ఇండస్ట్రీలో కుటుంబ నేపథ్యంలో వచ్చే సినిమాలను ప్రేక్షకులు ఎప్పటికీ ఆదరిస్తూనే ఉంటారు. శతమానం భవతి కూడా ఇలాంటి మూవీని. దీని సీక్వెల్లో సర్వాకి అన్యాయం జరుగుతుందట. ఓ కుటుంబంలోని బంధాలు, అనుబంధాలు, ఎమోషన్స్ వెండితెరపై చూస్తే ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతారు. ఆ తరం నుంచి ఈ తరం వరకు ఫ్యామిలీ సెంటిమెంట్ సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతుంటారు. సాధారణంగా సంక్రాంతి కానుకగా తెలుగులో పెద్ద హీరోల సినిమాలు థియేటర్లో సందడి చేస్తుంటాయి. 6 ఏళ్ల క్రితం సంక్రాంతి బరిలో స్టార్ హీరోల మూవీస్తో పోటీగా నిలిచి బ్లాక్ బస్టర్ విజయం అందుకున్న మూవీ శతమానం భవతి. ఇటీవల శతమానం భవతి మూవీ సీక్వెల్ ప్రకటించారు నిర్మాత దిల్ రాజు. కాకపోతే ఈ మూవీలో కొన్ని మార్పులు చేర్పులు చేశారు. అదేంటో చూద్దాం, వివరాల్లోకి వెళ్దాం.
2017లో సతీష్ వేగ్నేష దర్శకత్వంలో శర్వానంద్, అనుపమ పరమేశ్వరన్, ప్రకాష్ రాజ్, జయసుధ ప్రధాన పాత్రలుగా శతమానం భవతి సినిమా తెరకెక్కించారు. సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన ఈ చిత్రం సూపర్ డూపర్ హిట్ అయింది. అంతేకాదు నేషనల్ అవార్డులను దక్కించుకుంది. ఈ మూవీలో ప్రతి ఒక్క క్యారెక్టర్ మనసులకు హత్తుకునేలా ఉంటుంది. ఎలాంటి అంచనా లేకుండా చిన్న సినిమాగా రిలీజ్ అయిన శతమానం భవతి మంచి కమర్షియల్ హిట్గా నిలిచింది. చిరంజీవి ఖైదీ నెంబర్ 150, బాలకృష్ణ నటించిన గౌతమి పుత్ర శతకర్ణ లాంటి బిగ్గెస్ట్ మూవీస్కి పోటీగా రిలీజ్ ప్రేక్షకాదరణ పొందింది. కుటుంబ అనుబంధాలు, ఆప్యాయతలకు పెద్దపీట వేస్తూ తీసిన ఈ సినిమా విమర్శకుల నుంచి ప్రశంసలు పొందింది. ఇదిలా ఉంటే ఈ national award winning movie sequel రాబోతోంది. శతమానం భవతి నెక్స్ట్ పేజీ అని టైటిల్ ఫిక్స్ చేశారు. 2025 సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటించారు నిర్మాత దిల్ రాజు. అయితే పార్ట్ 1లో శర్వానంద్ హీరోగా నటించిన విషయం తెలిసింది. ఈ మూవీలో శర్వాకు మంచి మార్కులే పడ్డాయి. సీక్వెల్లో కూడా ఈ హీరో ఉంటారని అందరూ ఊహించారు. కానీ నిర్మాత దిల్ రాజు మాత్రం పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. ఈ మూవీ సీక్వెల్ కోసం దిల్ రాజు సోదరుడి కుమారుడు ఆశీష్ని తీసుకున్నట్లు ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఆశీష్ రౌడీ బాయ్స్ మూవీస్తో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. త్వరలో లవ్ మీ మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఇటీవల ఆశీష్ వివాహం జరిగింది. అయితే శతమానం భవతి మూవీలో శర్వాను తీసుకోవటానికి కారణాలు తెలియదు. అభిమానులు మాత్రం అతనికి అన్యాయం జరిగిందని అభిప్రాయపడుతున్నారు. సీక్వెల్లో శర్వాని తీసుకుంటే మంచి హిట్ అవుతుందని, ఆశీష్తో వర్కౌట్ అవుతుందా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. శివరాత్రి నాడు tamanna ఫ్యాన్స్కి కిక్ ఇచ్చింది. ఈసారి అందాలతో కాదు, అంతకు మించిన లుక్తో tamanna కనిపించడంతో ఫ్యాన్స్ ఇప్పుడు tamanna స్టిల్ పై షాక్ అవుతున్నారు. ఓటీటీలో రిలీజ్ అయి సెన్సేషనల్ సృష్టించిన థ్రిల్లర్ యాక్షన్ చిత్రం ఓదెల రైల్వే స్టేషన్ 2022లో విడుదలైన ఈ చిత్రం మంచి వ్యూస్ రాబట్టుకుంది. వశిష్ఠ, హెబ్బా పటేల్, సాయి రోనక్ భూపాల్ కీలక పాత్రలు పోషించారు. శ్రీ సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్పై కేకే రాధామోహన్ ఈ సినిమాను నిర్మించారు. డైరెక్టర్ సందీప్ నంది ఈ సినిమాకు కథతో పాటు మాటలు, స్క్రీన్ ప్లే అందించగా అశోక్ తేజ దర్శకత్వం వహించారు. అనూప్ రూబెన్స్ సంగీతాన్ని అందించిన ఈ చిత్రం ఆహా ఓటీటీలో 2 ఏళ్ల క్రితం రిలీజ్ అయి ట్రెమెండస్ టాక్ తెచ్చుకుంది. ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ తెరకెక్కబోతోంది. ఇందులో మిల్కీ బ్యూటీ tamanna కూడా యాక్ట్ చేస్తోంది. గతంలో ఓదెల 2 తెరకెక్కబోతోంది అంటూ అనౌన్స్ చేసిన సందీప్ నంది ఇందులో tamanna కీలక రోల్స్ చేస్తుందని, మునుపెన్నడూ ఆమెను అలాంటి పాత్రలో చూడలేదంటూ వెల్లడించాడు. తాజాగా tamanna ఫస్ట్ లుక్ పోస్టర్ విడుదల చేశారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని tamanna లుక్ రివీల్ చేశారు. ఇప్పటి వరకు హాట్ అండ్ గ్లామరస్ పాత్రల్లో కనిపించిన మిల్కీ బ్యూటీ ఇందులో ఆధ్యాత్మికమైన పాత్రలో కనిపిస్తోంది. ఓదెల 2లో ఆమె శివశక్తి అనే క్యారెక్టర్ చేస్తోంది. గంగానది ఒడ్డున ఓ చేతిలో డమరుకం, మరో చేతిలో దండ పట్టుకుని కాషాయ వస్త్రాలు, నుదుటిన విభూది ధరించిన పోస్టర్ విడుదల చేసింది చిత్ర యూనిట్. దీన్ని బట్టి చూస్తే ఏదో మైథలాజికల్ మూవీగా కనిపిస్తోంది. ఈ చిత్రానికి కూడా కథ, మాటలు సంపత్ నంది అందిస్తున్నాడు. మధు క్రియేషన్స్ సంపత్ నంది టీమ్ వర్క్స్ పై డి మధు సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నారు. తొలి పార్ట్ ఓటీటీలో రిలీజ్ కాగా ఇది థియేటర్లోనే విడుదల చేయనుంది చిత్ర యూనిట్. కాంతారా, విరూపాక్ష, మంగళవారం వంటి చిత్రాలకు సంగీతాన్ని అందించిన అజనీష్ ఈ మూవీకి కూడా బాణీలు సమకూర్చనున్నారు. ఈ చిత్రానికి కూడా మెగాఫోన్ పట్టనున్నాడు దర్శకుడు అశోక్ తేజ. కాగా సంపత్ నంది దర్శకుడుగా tamanna గతంలో 3 చిత్రాల్లో నటించిన సంగతి విదితమే. రచ్చ, బెంగాల్ టైగర్, సిటీమార్ వంటి చిత్రాలు వీరిద్దరి కాంబోలో వచ్చాయి. ఇప్పుడు అతడి ప్రొడక్షన్ హౌస్ పై మరో చిత్రంలో నటిస్తోంది tamanna. కాంతారా సౌత్లో సూపర్ సక్సెస్ అయిన మూవీ. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ప్రీక్వెల్లో మన టాలీవుడ్ స్టార్ హీరో భాగం కాబోతున్నాడట. ఇంతకీ ఎవరా star? Have a look. Indian box office వద్ద సరికొత్త రికార్డులను క్రియేట్ చేసిన సినిమాలలో కాంతారా సినిమా కూడా టాప్ లిస్ట్లో ఉంటుంది అని చెప్పవచ్చు. అసలు ఈ సినిమా విడుదలైనప్పుడు ఎవరు కూడా పెద్దగా పట్టించుకోలేదు. కేవలం కన్నడలోనే సక్సెస్ అవుతుంది అని అనుకున్నారు. కానీ ఒరిజినల్ లాంగ్వేజ్లో విడుదలైన వారం తర్వాత మిగతా భాషల్లో ఈ సినిమా విడుదలై ఒక సంచలనం క్రియేట్ చేసింది. దర్శకుడిగా, కథానాయకుడిగా రిషబ్ శెట్టి హార్డ్ వర్కింగ్ సినిమాలో స్ట్రాంగ్గా కనిపించింది. దీంతో సినిమా కంటెంట్ బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. ఇక ఇప్పుడు ఈ సినిమాకు ప్రీక్వెల్గా కాంతారా చాప్టర్ 1 రాబోతున్న విషయం తెలిసిందే. కాంతారా అసలు కథలోని అంశాలను మరింత ఫాంటసీ నేపథ్యంలో ప్రజెంట్ చేయబోతున్నారు. ఆ మధ్య అనౌన్స్మెంట్ పోస్టర్తోనే భారీ అంచనాలను క్రియేట్ చేశారు. తప్పకుండా ప్రీక్వెల్ అంతకు మించి అనేలా ఉండబోతుందని చెప్పకనే చెప్పేశారు. అయితే ఈ సినిమాలో కొన్ని స్పెషల్ రోల్స్ కూడా ఆశ్చర్యపరిచే విధంగా ఉంటాయట. దేశవ్యాప్తంగా గుర్తింపు రావడంతో ఇందులో మిగతా భాషలోని నటీనటులను కూడా సెలెక్ట్ చేసుకోవాలని అనుకుంటూ ఉన్నారు. అయితే టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి మాత్రం ఒక పవర్ఫుల్ హీరోను తీసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. అతను మరెవరో కాదు, జూనియర్ ఎన్టీఆర్ అని గాసిప్స్ గట్టిగానే వస్తున్నాయి. ఇటీవల కర్ణాటకకు వెళ్లిన జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ని అలాగే రిషబ్ శెట్టిని కలిశాడు. అయితే తన ప్రాజెక్టుల కోసమే ఎన్టీఆర్ అక్కడికి వెళ్ళాడు అని, అలాగే కాంతారా ప్రాజెక్టులో కూడా అతను ఒక భాగం కాబోతున్నాడు అని మళ్లీ గుసగుసలు మొదలయ్యాయి.
తప్పకుండా ఒక టాలీవుడ్ హీరో అయితే కాంతారాలో కనిపించబోతున్నట్లు బలమైన టాక్ వస్తోంది. ఇక ఎన్టీఆర్ ఓకే చేశాడా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఏదేమైనా కూడా ఇలాంటి కాంతారా లాంటి ప్రాజెక్ట్లో ఎన్టీఆర్ కనిపిస్తే మాత్రం ఆ సినిమాకు మరింత మేజర్ ప్లస్ పాయింట్గా నిలుస్తుంది అని చెప్పవచ్చు. ఇక జూనియర్ ఎన్టీఆర్ మరొక వైపు కన్నడ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో కూడా ఒక సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ ప్రాజెక్ట్ వచ్చే ఏడాది స్టార్ట్ కానుంది.